ఈనాటి వార్తా న్యూస్ కి స్వాగతం. సర్వధర్మ ఆశ్రమం మైసూరు పీఠాధిపతులు శ్రీ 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 మమతమ్మ అమ్మవారి ఆశీస్సులతో బుక్కరాయ సముద్రం మండలంలోని దండువారిపల్లి గ్రామంలో నిర్వహించిన ఉచిత మెగా వైద్య శిబిరం విశేషంగా ఆకట్టుకుంది.
అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రం మండలం దండువారిపల్లి గ్రామంలో మైసూరు సర్వధర్మ ఆశ్రమం ఆధ్వర్యంలో గ్రామ సర్పంచ్ రేణుకమ్మ కృష్ణమూర్తి సహాయ సహకారాలతో బుక్కరాయ సముద్రం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్య బృందం నేతృత్వంలో నిర్వహించిన ఉచిత మెగా వైద్య శిబిరంలో వందలాది మంది గ్రామీణులకు వైద్య చికిత్సలు అందజేశారు. ఉదయం గురుదేవులు శ్రీ అన్వరానంద బాబా చిత్రపటానికి పూజలు నిర్వహించి ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మధుమేహం, రక్తపోటు పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి డాక్టర్లు చికిత్స చేసి ఉచితంగా మందులు అందజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్లు రజిత, భావనలతో పాటు ట్రైనీ డాక్టర్లు శాలిని, భావన, శివరాములు పాల్గొన్నారు. అలాగే ల్యాబ్ టెక్నీషియన్ కీర్తి, మంజు భార్గవి, జయశ్రీ, యామిని, భవానీ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ అన్వరానంద బాబా శిష్య భక్తాదులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
గుప్తమైన సప్తకోటమున.
ఈరోజు ఈ దండవారిపల్లి గ్రామంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఈ మైసూరు పీఠాధిపతి ట్రస్టు సభ్యులు దండవారిపల్లి గ్రామానికి వచ్చి ఇంత మారుమూల గ్రామంలో కూడా దాదాపుగా ఒక 50 మంది దానికి సంబంధించిన సభ్యులంతా వచ్చి ఇక్కడ ఎవరైతే అనారోగ్యంగా ఇబ్బందులు పడుతున్న వారికి ఉచితంగా వైద్యం చేయడానికి రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మా గ్రామ పంచాయతీ నుంచి, మా గ్రామ ప్రజల నుంచి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు వాళ్ళందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడున్న మనకున్న సందర్భంలో వైద్య డాక్టర్లు కూడా గ్రామంలోనే వచ్చి.
ఈరోజు ఈ దండవారిపల్లి గ్రామంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఈ మైసూరు పీఠాధిపతి టెస్టు సభ్యులు దండవారిపల్లి గ్రామానికి వచ్చి ఇంత మారుమూల గ్రామంలో కూడా దాదాపుగా ఒక 50 మంది దానికి సంబంధించిన సభ్యులంతా వచ్చి ఇక్కడ ఎవరైతే అనారోగ్యంగా ఇబ్బందులు పడుతున్న వారికి ఉచితంగా వైద్యం చేయడానికి రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మా గ్రామ పంచాయతీ నుంచి, మా గ్రామ ప్రజల నుంచి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు వాళ్ళందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడున్న మనకున్న సందర్భంలో వైద్య డాక్టర్లు కూడా గ్రామంలోనే వచ్చి వాళ్ళకి వాళ్ళ ఇంటి దగ్గర ఇక్కడ వచ్చి అన్ని సౌకర్యాలు కలిగి ఉండి వాళ్ళని అంత డాక్టర్లు పరిశీలన చేసి వైద్య పరీక్షలు చేసి వాళ్ళకందరికీ కూడా సంబంధించిన టాబ్లెట్స్, సంబంధించిన మెడిసిన్ అన్నీ కూడా వాళ్ళందరికీ ఉచితంగా అందజేయడం అంటే చాలా సంతోషమైన విషయం. ఇట్లాంటి కార్యక్రమాలు మరిన్ని గ్రామాల్లో కూడా ఈ టెస్ట్కి సంబంధించిన సభ్యులందరూ కూడా వీళ్ళందరూ పెద్ద ఎత్తున రాబోయే కాలంలో మరిన్ని గ్రామాలు ఎంచుకొని ఇంకా మారుమూల గ్రామాల్లో కూడా వీళ్ళ సేవలను అందించాలని చెప్పి మా గ్రామ ప్రజల తరఫున, మా తరఫున అందరూ కూడా మేము వాళ్ళకి కోరుతా ఉన్నాం. ఏదేమైనా సరే మా దండవారిపల్లిలో ఈ ఏదైతే టెస్ట్ సంబంధించిన సభ్యులు వచ్చినారో వాళ్ళ అన్ని సౌకర్యాలు కూడా మన సర్పంచ్ గారి ఆధ్వర్యంలో మన దండవారిపల్లిలో కూడా వాళ్ళకి అన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేశాం. ఈరోజు సాయంత్రం వరకు కూడా ఈ ఉచిత శిబిరాన్ని ఘన విజయంగా నిర్వహించడానికి అందరూ కూడా గ్రామంలో ప్రజలంతా కూడా సాయశక్తుల కృషి చేస్తూ ఉన్నారు. ఏదేమైనా సరే ఇట్లాంటి కార్యక్రమాలు, ఇట్లాంటి ఉచిత వైద్య శిబిరాలని మరిన్ని మీరు చేసి ప్రజలకి సేవలు అందించాలని చెప్పి ఈ టెస్టు సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.